వివాదాల కేరాఫ్ అడ్రస్ కంగనా. ఈ మధ్యకాలంలో ఎంతో మంది సినీ సెలబ్రిటీలు పొలిటికల్కు కాంట్రవర్సీలలో ఇరుక్కుంటున్నారన్న విషయం తెలిసిందే. కొంతమంది రాజకీయాలకు సంబంధం లేకుండా ఉండి ఇలాంటి పొలిటికల్ కాంట్రవర్సీలలో ఇరుక్కుంటే, ఇంకొంతమంది సినిమాల నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఇలాంటి కాంట్రవర్సీలు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ మధ్యకాలంలో పొలిటికల్ కాంట్రవర్సీలు ఎదుర్కొంటున్న వారిలో అటు బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ కూడా ఒకరని చెప్పాలి. ఆమెను బాలీవుడ్ క్వీన్ అని పిలుచుకుంటూ ఉంటారు అభిమానులు. ఇక రాజకీయాల్లో మాత్రం కంగనాను కాంట్రవర్షియల్ క్వీన్ అని అంటూ ఉంటారు ప్రత్యర్థులు. ఎందుకంటే ఎప్పుడు సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఏదో ఒక విధంగా వార్తలలో నిలుస్తూ ఉంటుంది కంగనా. అయితే ఇటీవల రైతుల నిరసనపై కంగనా చేసిన వ్యాఖ్యలు ఎంతో సంచలనంగా మారిపోయాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బీజేపీ తీసుకొచ్చిన సాగు చట్టాలపై రైతులు చేసిన నిరసన వెనుక విదేశీ కుట్ర ఉందని, అంతేకాకుండా ఈ నిరసనలో ఎన్నో హత్యలు, అత్యాచారాలు కూడా జరిగాయంటూ కంగనా వ్యాఖ్యానించారు. ఒకవేళ తమ ప్రభుత్వం ముందు చూపుతూ ఉండకపోయి ఉంటే ఇండియా కూడా బంగ్లాదేశ్ తరహా పరిస్థితులు నెలకొనవి అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. అయితే కంగనా వ్యాఖ్యలపై అటు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా దుమ్మెత్తిపోసాయని చెప్పాలి. అయితే ఇలా రైతుల జోలికి వెళ్లి రైతుల నిరసనపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కంగనాకు సొంత పార్టీ నుంచి కూడా ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఆమె చేసిన వ్యాఖ్యలను బీజేపీ తప్పుపట్టింది. పార్టీ విధానంపై ప్రకటన చేసేందుకు కంగనాకు ఎలాంటి అధికారం లేదంటూ స్పష్టం చేసింది. ఆమె వ్యాఖ్యలు కేవలం ఆమె సొంత అభిప్రాయం మాత్రమే అంటూ తేల్చి చెప్పింది. ఇక ఆమె వ్యాఖ్యలకు తాము బాధ్యత వహించబోమంటూ తెలిపింది. ఇలా రైతుల నిరసనపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి చివరకు పొలిటికల్ కాంట్రవర్సీలు ఇరుక్కున్న కంగనాకు సొంత పార్టీ నుంచే భారీ షాక్ తగిలిందని చెప్పాలి. ఈ ఒక్కటేమిటి, ఇప్పటివరకు కంగనా తన జీవితంలో ఎన్నో వివాదాలు ఇరుక్కుంది. మొన్నటికి మొన్న తన దగ్గరికి సమస్యలు విన్నవించుకునేందుకు వచ్చేవారు ఆధార్ కార్డులు తీసుకురావాలని వ్యాఖ్యానించి మరోసారి కాంట్రవర్సీ సృష్టించింది. ఇలా కంగనా ఏం మాట్లాడినా కూడా అదొక పెద్ద కాంట్రవర్సీగానే మారిపోతూ ఉంటుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.